యాజమాన్య హక్కులు పొందే అర్హత ఉన్న అసైన్డ్ భూముల జాబితాను ఇక ప్రతి ఏటా విడుదల చేయనున్నారు. ఈ మేరకు సాగు భూములు, అసైన్డ్ భూములపై ప్రతి ఏటా యాజమాన్య హక్కులు జాబితా విడుదల, వాటిని ప్రభుత్వం తీసుకుంటే మార్కెట్ విలువ మేర పరిహారం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ను ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాజమాన్యపు హక్కులు పొందే అర్హత ఉన్న అసైన్ భూముల జాబితాను ఇక ప్రతి ఏటా విడుదల చేయనున్నారు. ఈ మేరకు సాగు భూములు, ఇంటి స్థలాలపై ఏటేటా మండల స్థాయిలో అర్హత జాబితాలు తయారు చేయాలని రెవెన్యూ శాఖ ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు వాటిని ఖరారు చేసి భూములకు యాజమాన్యపు హక్కులు, ఫ్రీ హోల్డ్ రైట్స్ అంటే ఇచ్చేలా ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అమలుకు ఉద్దేశించిన అసైన్మెంట్ రూల్స్ అంటే రెండు వేల ఏడులో సవరణలు చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు జీవో ఇరవై మూడును జారీ చేశారు. ఆ ఉత్తర్వులను శనివారం నోటిఫై చేస్తూ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రభుత్వం పేదలకు సాగు నివాసయోగ్యమైన భూములను అసైన్ చేస్తున్న సంగతి తెలిసిందే. అసైన్ చేసి ఇరవై ఏళ్లు పూర్తయిన సాగు భూములు, పదేళ్లు పూర్తయిన ఇంటి స్థలాలకు పూర్తి యాజమాన్యపు హక్కులు కల్పించేలా గతేడాది ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సవరణలు తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ చట్టం అమలుకు ఉద్దేశించిన నిబంధనల్లో సవరణలు చేసింది. చట్టం అమలులో భాగంగా ఇక ప్రతి ఏటా యాజమాన్యపు హక్కులకు అర్హత గల సాగు, ఇంటి స్థలాలను గుర్తించి వాటి జాబితాలను మండల స్థాయిలో తహసీల్దార్ రూపొందించాలి. అందులో వాస్తవిక అసైన్ లేదా వారి వారసుల వివరాలను పొందుపరచాలి. వాటిపై అభ్యంతరాలను మండల స్థాయిలో పరిష్కరించాలి. ఆపై తుది జాబితాను సాగు భూములకు ఫామ్ సెవెన్, ఇంటి స్థలాల కోసం ఫారం ఎనిమిదిలను రూపొందించి వాటిని జిల్లా కలెక్టర్ ఆమోదం కోసం పంపాలి. కలెక్టర్ వాటిని ఆమోదించాక జిల్లా రిజిస్ట్రార్లకు పంపించాలి. ఆ జాబితాలో ఉన్న భూములను రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలోని నిషేధ జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని జిల్లా రిజిస్ట్రార్లను కలెక్టర్ ఆదేశించాలి. ఈ నిబంధన ప్రకారం యాజమాన్యపు హక్కులు పొందేందుకు అర్హత గల భూముల జాబితాలను ఇక ప్రతి సంవత్సరం తయారు చేసి వాటిని మండల స్థాయిలో ప్రచురించాలి. అసైన్ భూములకు మార్కెట్ విలువ. పేద రైతులకు కేటాయించిన అసైన్డ్ భూములను ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం తిరిగి తీసుకున్నా లేక భూసేకరణలో భాగంగా తీసుకుంటే వాటికి మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లించాలని అసైన్డ్ చట్టం నిబంధనలు రూల్స్ తొమ్మిది ఒకటిలో పొందుపరిచారు. ఇతర భూముల యాజమానులతో సమానంగా అక్కడ ఉన్న మార్కెట్ విలువ ప్రకారమే అసైన్డ్ రైతులకు పరిహారం చెల్లించాలని ఇందులో స్పష్టం చేశారు.
అయితే ధర విషయంలో సంప్రదింపులకు వీల్లేదని ప్రభుత్వం ఖరారు చేసిన మార్కెట్ విలువ ప్రామాణికమని పేర్కొన్నారు. సంప్రదింపుల ప్రక్రియ ఆ భూములకు వర్తించదని నిబంధనలు తొమ్మిది రెండులో స్పష్టం చేశారు. కాగా నిబంధనలు పది పదకొండులను తొలగించారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వలన మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.